Hello అండి, welcome back to my YouTube channel. ఇవాళ మనము వీడియోలో తోటకూర కర్రీ మరియు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తోటకూర చూద్దాం. తోటకూరని 3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసుకున్నానండి. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన హాఫ్ ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన 3 టమాటా వేసుకున్నాను. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అలాగే మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఆకుకూర అంతా ఇంకిపోయింది, కలర్ కూడా మారింది. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని తిరిగి మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అప్పుడప్పుడు మూత తీస్తూ అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పప్పు గుత్తుతో అంతా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇంకో గిన్నె పెట్టుకొని అందులో తాలింపు గింజలు వేసి ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు కూరలో ఉప్పు కారం చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ఉప్పు కారం మళ్ళీ వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు అంతా ఒకసారి కలిసేట్టుగా మిక్స్ చేసుకొని ఇందాక తాలింపు వేసుకున్నది తాలింపు కూడా అందులో వేసేయాలండి. అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ హెల్తీ తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాకరకాయని తొక్కు తీసి సన్న సన్నగా ఇలా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అందులో ఉప్పు వేసుకొని మెత్తగా అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేట్టుగా 5 మినిట్స్ బాగా మెత్తబడేట్టుగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధానంగా బాగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత 2 to 3 times బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్గా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలండి.
అందులో ఆయిల్ వేసుకొని స్మాష్ చేసి వాష్ చేసుకున్న కాకరకాయలని కూడా అందులో వేసుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఇలా కాకరకాయ కలర్ మారుతుందండి. కాకరకాయ ఫ్రై అయ్యేలోపు మనకి దీనికి కావాల్సిన కారాన్ని రెడీ చేసుకుందాం. ఇందులో నేను 4 to 5 ఎండుమిర్చి వేసాను, హాఫ్ స్పూన్ జీరా వేసుకున్నాను, హ్యాండ్ఫుల్ ఆఫ్ పుట్నాల పప్పు, ఎండి కొబ్బరిని కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో నేను 4 to 5 చిన్నుల్లిపాయ కూడా వేసాను. చూసారు కదండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇది రెండు పక్కల కాకరకాయని తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. ఇందులో అంతా కలిసేట్టుగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఆనియన్స్ వేసుకుంటున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను. అంతా కలిసేట్టుగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి ఆ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ 4 స్పూన్స్ వరకు పౌడర్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు కాకరకాయలు ఉంచకూడదండి, ఎందుకంటే మాడిపోయింది. మీరు ఇక్కడ ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకొని వేసుకోవచ్చు. అంతా కలిసేట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇది మొక్క మొక్కకి ఆ కారం బాగా పట్టాలండి, అప్పుడే టేస్ట్. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ హెల్తీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, please do like, share and subscribe.